శ్రీనివాసరెడ్డి గారు, ఏకంగా ఒక ఐక్యత చాటే రీతిలో మిర్యాలగూడలో అటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, ముఖ్యమంత్రి గారు, మొత్తం దాదాపు మంత్రివర్గం అంతా డయాస్ మీద ఉండి మాట్లాడారు. ఏ చిన్న చిన్న లొక్కలొక్కలు గందరగోళాలు ఈ మధ్య వినపడ్డా వాటన్నిటికీ ఒక ఒక మెసేజ్ ఇచ్చేలాగా బాధ్యతలు కూడా మించి ఇన్ఛార్జ్ మంత్రులకి వాళ్ళ సొంత నియోజకవర్గాలు అట్లా రకరకాలుగా ఎవరి సత్తా ఏంటి అన్నది స్థానికంగా చూపించేలాగా కూడా కొన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. సరే, చాలా ఎక్కువ స్థాయిలో మున్సిపాలిటీలోనే చిన్న చిన్న గ్రామ పంచాయతీలు, కాస్త మేజర్ పంచాయతీలు కూడా మున్సిపాలిటీ అయిపోయినాయి. కానీ కీలకంగా ఈ ఆరేడు కార్పొరేషన్స్ ఏవైతే ఉన్నాయో ఈ కార్పొరేషన్స్లో పరిస్థితి ఎలా ఉండొచ్చు? మొత్తంగా కాంగ్రెస్ ఈ మెజారిటీ మున్సిపాలిటీలు గెలుచుకునే అవకాశం ఉందా?
గుడ్ ఈవినింగ్ అండి హెచ్ఎంటీవీ ప్రజానికానికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, వెంకటరెడ్డి గారికి, బొల్లం మల్లయ్య గారికి, రెహమాన్ గారికి.
యా, నమస్తే సార్, చెప్పండి.
ఇప్పుడు చాలా స్పష్టంగా అంటే తెలంగాణలో ఉన్నటువంటి నూట ముప్పై రెండు మున్సిపల్ కార్పొరేషన్లో ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, నూట పదహారు మున్సిపాలిటీల్లో ఎన్నికలు జరుగుతున్నాయి.
అవును,
మెజారిటీ స్థానాలు అంటే శ్రీనివాస్ గారు దాదాపు ఎయిటీ ప్లస్ పర్సెంటేజ్ మెజారిటీ స్థానాలు కాంగ్రెస్ పార్టీ కైవసం చేసుకోబోతుంది. చాలా స్పష్టంగా హెచ్ఎంటీవీ సాక్షిగా నేను చెప్తున్నా.
ఓకే.
ఎందుకంటే ఇవాళ ఉత్తర తెలంగాణలో ఆదిలాబాదు, నిజామాబాదు, కరీంనగర్ లాంటి చోట్ల బీజేపీ పోటీ ఇస్తుంది, ఇది క్లియర్, ఇది అడ్మిటెడ్ ఫ్యాక్ట్. సో ఇక దక్షిణ తెలంగాణకు వస్తే బీఆర్ఎస్ అనేది నామం మాత్రమే. ఎందుకంటే కేసీఆర్ గారు ప్రచారానికి వస్తానన్నారు, రావట్లేదు, ఆయన చేతులు ఎత్తేసారు. ఇక మన హరీష్ రావు గారు, కేటీఆర్ గారు వల్ల అయితే ఇది కాని పని. ఇందాక మల్లయ్య గారు చెప్పినట్టుగా ముందు ముందే యాంటిసిపేటరీ లాగా ముందు ముందే గెలిచిన తర్వాత అభ్యర్థులు ఇళ్ళకి వస్తారని అంటున్నారు. గెలిచిన తర్వాత కాదు, ఆల్రెడీ ఇప్పటికి కూడా ఉదాహరణకు మా ఖమ్మం జిల్లా తీసుకుంటే ఉదయం నేను మా ఖమ్మం జిల్లా పాలేరు నియోజకవర్గం మున్సిపల్ ఎన్నికలు కూడా ప్రచారం పొంగులేటి గారితో కలిసి పాల్గొన్నాను నేను కూడా.
మొత్తం పొంగులేటి గారు అయితే నాలుగు రోజుల నుంచి ఫుల్గా ఇదే పని మీద ఉన్నారు ఆయన.
ఎస్ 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 చాలా క్లియర్ గా అంటే మా ఖమ్మం జిల్లాలో అయితే క్లీన్ స్వీప్ అయితే, మా జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో క్లీన్ స్వీప్ అయితే ఎక్కడ కూడా అంటే దక్షిణ తెలంగాణలో కూడా ఎక్కడ కూడా టీఆర్ఎస్ బలమైన అభ్యర్థులు లేరు, బలమైన పోటీ కూడా ఇవ్వట్లే.
చెప్పండి. ఓకే.
జస్ట్ ఏంటంటే ఉనికి కాపాడుకోవడానికి అవకాశం ఉన్నది అంతే.
ఓకే.
ఉత్తర తెలంగాణ మాత్రం బీజేపీకి కొన్ని వాళ్ళకి రావడానికి అవకాశం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మూడు జరగట్లేదండి, మా ఖమ్మం కానీ హైదరాబాదు, వరంగల్ ఈ మూడు కార్పొరేషన్ జరగట్లేదు, మిగతా అన్ని కార్పొరేషన్ జరుగుతుంది.
వరంగల్. అవును.
కార్పొరేషన్ లో ఏడింటికి నాకు తెలిసి ఐదు కార్పొరేషన్ రావడానికి అవకాశం ఉంది డ్యామ్ షూర్ గా.
ఓకే.
ఇక మున్సిపాలిటీలు అయితే మాక్సిమం కొట్టేస్తారు, మున్సిపాలిటీలు అయితే మాక్సిమం వచ్చేస్తాయి.
ఓకే.
ఎక్కడ కూడా నేను చూస్తున్నా అంటే నేను ఇక్కడ టీఆర్ఎస్ కాంగ్రెస్ అని చెప్పడం కాలేదు, కానీ బీఆర్ఎస్ ఎక్కడ కూడా అభ్యర్థులు ఎక్కడ కూడా సరిగ్గా బలంగా లేరు నిల్చోటానికి కూడా.
ఓకే.
ఇవాళ కారణాలు కావచ్చు, ఇందాక మన రయమార్ గారు అన్నట్టుగా ఇప్పుడు వాళ్ళ కవిత గారు ఆ విధంగా స్ప్లిట్ అయి బయటకు వచ్చేసి వేరు కొంపడ పెట్టుకోవడం కావచ్చు, కేసీఆర్ గారి మీద మొన్నటి సిట్ ఎంక్వైరీ జరిగింది, మరి దాని మీద కూడా మనం చూసాం.
ఇప్పుడేంటి కవిత గారి ప్రభావం? ఆవిడ కొన్ని చోట్ల వాళ్ళ పార్టీ నుంచి కూడా ఏదో ఫార్వర్డ్ బ్లాక్ గుర్తుతో పోటీ చేస్తున్నారు అన్నారు. ఓట్లు చీల్చే చీల్చగలుగుతారా కవిత గారు జా జాగృతి పేరుతో రెడ్డి గారు?
అంటే చీల్చు ఇప్పుడు ఓటమి శ్రీనివాస్ గారు ఓటమి గెలుపులు ఎంతండి, టూ పర్సెంట్ ఓటు ఇటు మా వాళ్ళ నుంచి స్ప్లిట్ అయితే కథం అయిపోతుంది కదా. గెలుపు ఓటములు ఎక్కడైనా అంతే కదా, ఏదైనా అడ్మిటెడ్ ఫ్యాక్ట్ అది కూడా. ఇప్పుడు టూ పర్సెంట్ త్రీ పర్సెంట్ తోటి ఆమె ఖచ్చితంగా ఆ ప్రభావం ఉంది. కవిత గారికి మనం ఏం తక్కువ అంచనా వేయడానికి లేదు. ఆమె ఓటు గెలిపించలేకపోయినా ఓడించగలిగే సత్తా ఉన్న నాయకురాలు ఆమె, అలా సందేహం.
ఓడిస్తారు. ఓకే.
ఎందుకంటే ఆమెకు జాగృతి సంస్థ ఉంది, యూత్ కూడా మంచి అండున్నారు, మహిళలు కూడా ఆమెకు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఆమెను సస్పెండ్ చేశారు. ఏకపక్ష నిర్ణయాలు తీసుకొని ఎలాంటి ఎక్స్ప్లెనేషన్ ఇవ్వడానికి కూడా అవకాశం లేకుండా ఆమెను బయటికి పంపించడం మనం నిర్దాక్షిణ్యంగా కేసీఆర్ గారు పంపించడం మనం చూసాం. సో ఇది ఖచ్చితంగా మున్సిపాలిటీల ఎన్నికల జరు- ప్రచారం ఖచ్చితంగా ప్రభావం పడుతుంది ఇది.
Okay
ఇంకెక్కడంటే ఇక్కడ లోకల్ కూడా ఇవాళ కార్పొరేషన్లు కానీ మున్సిపాలిటీలు కానీ కాంగ్రెస్ పార్టీ సిటీలలో చాలా స్ట్రాంగ్ గా ఉంది, విలేజ్ల కంటే కూడా స్ట్రాంగ్ గా ఉంది.
okay okay
అలాంటి విలేజ్లలోనే మేము దగ్గర దగ్గర రెండు వందలు వచ్చినాయి మాకు.
ఓకే
సో ఇక్కడ ఏంటంటే ఎయిటీ పర్సెంట్ రావడానికి కూడా అవకాశం ఉంది ఎట్టి పర్సెంట్ కూడా.
okay
ఇప్పుడు మిర్యాల రేవంత్ రెడ్డి గారు మిర్యాలగూడలో చేశారు ప్రచారం. అంతకుముందు మా ఖమ్మంలో కూడా మరి పోయిన నెల పద్దెనిమిది తారీఖు నాడు చేస్తే కనీవిని ఎరగని రీతిలో జనం వచ్చారు.
okay okay అవును.
అంటే వాలంటీర్గా వచ్చారు వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మా ఖమ్మం ఉమ్మడి ఖమ్మంగా నల్గొండ జిల్లాలో కూడా బాగా ఎఫెక్ట్ ఉంది. అంటే చెప్పుకోదగ్గ రీతిలో బీఆర్ఎస్ ఎక్కడ
ఏంటి మీ మీ జిల్లాలో సిపి కాదు సార్, సిపిఐ సిపిఐ చాలా చోట్ల ఒంటరిగా పోటీ చేస్తుంది, కొన్ని చోట్ల కాంగ్రెస్ సిపిఎం కలిసి పోటీ చేస్తున్నారు. ఎందుకని మీకు రాష్ట్ర స్థాయిలో కలిసి ఉన్నారు వాళ్ళు, లోకల్గా కలుపుకోలేకపోయారా?
అంటే ఇప్పుడు మా మా జిల్లాలో ముఖ్యంగా ఏంటంటే సిపిఐ ప్రభావం ఉన్నది మా ఎదులపురం మున్సిపాలిటీ, అదేవిధంగా కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఉన్నది.
కొత్తగూడెం.
కాబట్టి ఇక్కడ స్థానికంగా ఏంటంటే పొత్తులు కుదరలేదు. ఇక్కడ స్థానికంగా పొత్తులు కుదరకపోవడం, వాళ్ళు ఎక్కువ సీట్లు ఆశించడం, డిప్యూటీ మేయర్ లాంటి పోస్ట్ కూడా ఆశించడం కూడా పొత్తు బెడిసి కొడటానికి ప్రధాన కారణమైంది. పొత్తు పెట్టుకోవాలని మా ప్రయత్నాలు చేశాం కానీ వాళ్ళే మరి కామ్రేడ్లే వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ ఉండకుండా ఎక్కువ అడగటం మొదలు పెట్టారు.
ఓకే.
అంటే కాంగ్రెస్ పార్టీ ఇట్లా గెలుస్తుంది కదా అని చెప్పేసి అడిగితే దానికాడ తేడా వచ్చింది తప్ప మేమే వదులుకోవాలని వదులుకోవాలి. వాళ్ళు కూడా చివరి దాకా కూడా వాళ్ళకి అవకాశం ఇచ్చాము.
ఓకే.
ఆ అట్లాంటి పరిస్థితుల్లో వాళ్ళు వెళ్ళిపోయారు తప్ప వేరే ఏం లేదు. ఇవాళ ఏదులాపురం కావచ్చు, అదేవిధంగా వాళ్ళ ప్రభునుడు కొత్తగూడెంలో కూడా కోనండు సాంబశివరావు ఉన్నారు. అక్కడ కూడా మేము ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ మరి ఎక్కడ అక్కడ కార్పొరేషన్ మేయరు, ఇక్కడ మున్సిపల్ చైర్మన్ కూడా మేము ఖచ్చితంగా గెలుస్తాం, చాలా స్పష్టంగా చెప్తున్నాం.
అవును అవును. ఓకే ఓకే.
ఇక మీరు అన్నారు ఇందాక పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఈ నెల ఏడు ఎనిమిది తారీఖులలో ప్రచారం చేస్తారు అన్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రచారానికి సినిమా యాక్టర్ చూడటానికి వస్తారు తప్ప ఆయన ప్రభావం నిల్లు ఇక్కడ. ఎందుకంటే జనసేన అంటే తెలంగాణలో జనం లేని సేన, ఆంధ్రాలో ఉత్తరప్రదేశ్ లేరు కదా, ఊరికనే వచ్చి ఆయన షోప్ చేసి వెళ్ళిపోతారు, చేతులు పెట్టి టాటా బాయ్ బాయ్ అని చెప్పిపోతారు తప్ప.
వాళ్ళకేం సీట్లు ఇచ్చినట్లేరు ఇక్కడ, ఉత్తగా ప్రచారానికి వాడుకున్నారు జనసేన.
ఇప్పుడు యాక్చువల్ గా మనం చూస్తున్నాం గతంలో కూడా చిరంజీవి గారికి కూడా పెద్ద ఎఫెక్ట్ కాలేదు. పవన్ కళ్యాణ్ గారు ఏంటంటే కూటమి వల్ల ఆయన బెనిఫిట్ పొందారు తప్ప ఇండివిజువల్ ఉంటే మళ్ళీ ఒక ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యేలు కాదు అక్కడ ఆంధ్రాలో, ఒక ఎమ్మెల్యే కూడా గెలిచేవాడు కాదు.
ఓకే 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 ఓకే.
గతంలో చూసాం ఆయన కూడా ఓడిపోయాడు. ఇక నితిన్ నబీ కొత్తగా యంగ్ ఆయన ఫార్టీ ఫైవ్ ఇయర్స్ ఆయన జాతీయ అధ్యక్షుడు అయ్యిండు. మరి వాళ్ళ మహబూబ్ నగర్ లో ప్రచారం చేస్తుండు. ఆయన ప్రచారంలో ఏంది, ఆయనకు స్థానిక పరిస్థితులు స్థితిగతులు ఏమీ తెలవు, ఏదైనా రాష్ట్ర పరిస్థితులు కూడా తెలవు.
ఆయన ఎక్కడో గుళ్ళు కూల్చేశారు, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రెండేళ్లలో బోల్డన్ని దేవాలయాలకు వచ్చారన్నారు, ఎక్కడ మరి నాకు సమాచారం చెప్పాలి మీరు.
ఆయన ఎంతసేపు ఏంటంటే అసలు ఇది ఎక్కడన్నా, ఇది ఎంత అన్యాయం అండి. కాంగ్రెస్ పార్టీ గుళ్ళు కూల్చడం ఏందండి, ఇది ఎక్కడ అన్యాయం అండి? కాంగ్రెస్ పార్టీ గుళ్ళు ఎందుకు కూలుస్తుందండి? ఏమన్నా కాంగ్రెస్ పార్టీ మన పని లేదా? మనం కూడా అర్థం చేసుకోవాలి. ఒకరి మీద మనం గుడ్డ కలిసి మీద వేసేటప్పుడు నిజానిజాలు ఇలా ప్రజలంతా పిచ్చివాళ్ళు కాదు కదండి, అన్ని అర్థమవుతున్నాయి. కాంగ్రెస్ పార్టీ ఏ మతానికి కూడా ఏ కులానికి కూడా ఎప్పుడు వ్యతిరేకంగా లేదు. కాంగ్రెస్ పార్టీ అంటే సర్వమత సమ్మేళనం, సర్వకులాల సమ్మేళనం, అది మనం చాలా స్పష్టంగా చూసాం.
ఓకే ఓకే
ఇలా బీజేపీకి ఎట్లుందంటే మతం పేరు చెప్పుకుంటే తప్ప వాళ్ళకి ఓట్లు అడిగే పరిస్థితి లేదు. మతం పేరు చెప్పుకుంటేనే, రాముడి పేరు చెప్పుకుంటేనే మనం చూసాం. మనం మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం తీసేసి జీరామ్జీ పెట్టారు. రామ్ పేరు పెట్టడం మాకు అబ్జెక్షన్ లేదు, కానీ గాంధీ పేరు ఎందుకు తీసేయాలనేది మా బాధ.
ఓకే
ప్లస్ ప్రజలకు కూడా వాళ్ళు గ్యారంటీ ఇవ్వలేకపోయారు కదా. ఆ గ్యారంటీ పథకాన్ని కాస్త ఇప్పుడు వారంటీ పథకం చేశారు. అంటే గ్యారంటీ అంటే హండ్రెడ్ పర్సెంట్, warranty అంటే ఆప్షన్, ఇంకా లీగల్ గా చెప్పాలి.
okay ఓకే
సో అది ఆప్షన్ పథకం చేశారు. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇక్కడికి వచ్చి మన ఆయన వచ్చి నితిన్ నవీన్ గారు వచ్చి ఇక్కడ ప్రచారం చేయడం వల్ల నేను ఒరిగేది ఏం లేదనుకుంటాను.
right
సరే, ఉన్నోళ్ళు కిషన్ రెడ్డి గారు, అరుణమ్మ గారు వాళ్ళందరూ ఉన్నారు, బండి సంజయ్ గారు వాళ్ళు చేస్తున్నారు.
okay okay
కాకపోతే ఆయన రావటం వల్ల అదనంగా ఏమీ ఒరగదు. నేను అదైతే క్లారిటీ ఇస్తున్నాను. సో ఇక్కడ ఎక్కడ కూడా వాళ్ళు మాకు తెలిసి బీఆర్ఎస్ వాళ్ళు ఈ తెలంగాణ రాష్ట్రంలో నామమాత్రానికి పరిమితం అయిపోతారు.
okay sir మళ్ళీ
ఉత్తర తెలంగాణలో మాత్రం చెప్పుకోదగ్గ స్థితిలో బీజేపీ ఉంటుంది.
రైట్
మాకు బీఆర్ఎస్ తోటి కష్టం లేదు, బీఆర్ఎస్ తోటి ఫైట్ లేదని కూడా మేము చాలా స్పష్టంగా చెప్తున్నాను.
యా శ్రీనివాసరెడ్డి గారు ఒకసారి చెప్పండి, నిజంగా ఇప్పుడు మీకు ముఖ్యమంత్రి గారికి కూడా, ముఖ్యమంత్రి గారికి మంత్రివర్గంకి మీకు కూడా స్థానికంగా ఇప్పుడు పొంగులేటి గారు ఖమ్మం జిల్లా బాధ్యత చూస్తున్నట్టున్నారు, కీలకంగా ఆయన సొంత జిల్లా, తిరుగులేని జిల్లా, అలా అలా కీలకమైన మంత్రులు ఇప్పుడు కరీంనగర్ పొన్నం గారు ఉన్నారు, ఇలాంటి వాళ్ళు ఉన్నారు. సో ఆ బాధ్యత వాళ్ళ మీదే ఉన్నదా? మొత్తం సమిష్టిగా నాయకత్వం పూనుకొని చేయబోతా ఉన్నారా? కార్పొరేషన్లో కనుక సరైన ఫలితాలు రాకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు తలెత్తే అవకాశం ఉందా?
ఇప్పుడు శ్రీనివాస్ గారు ఒకటి ఇక్కడ స్పష్టంగా మేము ఈ స్థానిక సంస్థల్లో వార్డ్స్ మొత్తం కూడా బీసీలకు యాభై మూడు శాతం రిజర్వేషన్ ఇచ్చాము. మా మా ఇదులపురంలో చూసుకుంటే పదహారు జనరల్ ఉంటే పది బీసీలకు ఇచ్చాము. ఎంటైర్ తెలంగాణ స్టేట్ లో కాంగ్రెస్ అఫీషియల్ చెప్తున్నా నేను, యాభై మూడు శాతం బీసీలకు ఇచ్చాము. మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ అంటే యాభై మూడు శాతం అంటే పదకొండు శాతం అదనంగా ఇచ్చాము.
ఓకే ఓకే
అంటే ఈ కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల ఎంత నిబద్ధత ఉందో చాలా స్పష్టంగా అర్థం చేసుకోవాలని నేను ప్రజానికి అనుకుంటున్నాను. అంటే కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ నుంచి కూడా బీసీలకు మేము ఎన్నుదనుకుంటున్నాం. మొన్న ఇప్పుడు కూడా ప్రాక్టికల్ కూడా నిరూపించాము. రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు. సో ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే ఇప్పుడు ఆటోమేటిక్ గా మనం ఎప్పుడైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ గారిని విచారించారో ఆటోమేటిక్ గా బీఆర్ఎస్ అనేది గ్రాఫ్ పడిపోయింది. ఎందుకంటే ఈ ఫోన్ ట్యాపింగ్ ప్రపంచంలో అతిపెద్ద కుంభకోణం. భారతదేశంలో phone tapping under section twenty five phone tapping act eighteen eighty five మొట్టమొదటిసారి అమలు చేసింది కూడా తెలంగాణలోనే. సో ఆ ఫోన్ ట్యాపింగ్ పుస్తకాలు చదువుకోవడం తప్ప నేను ఒక లాయర్ గా ప్రాక్టీసింగ్ అడ్వకేట్ గా ఎక్కడ ఇంతవరకు పెట్టింది ఇక్కడనే.
ఓకే
సో అంత కాడికి రాదు. ఫోన్ ట్యాపింగ్ జరగలేదు అంటే గతంలో చేస్తారు. ఎవరు చేస్తారు? సంఘ విద్రోహ శక్తుల వాళ్ళ మీద, నక్సలైట్ల మీద, లేకపోతే దేశద్రోహాల మీద, కొంత వాంటెడ్ పర్సన్స్ మీద మాత్రమే ఫోన్ ట్యాపింగ్ ఉంటుంది.
ఓకే
సో ఇవాళ కేసీఆర్ గారు చాలా నీచాతి నీచంగా ఒక దారుణాన్ని కొడిగట్టి వేల మంది కొన్ని సినీ ప్రముఖులు, రాజకీయ ప్రముఖులు అందరూ వీడువాడు కదా, ఒక వ్యాపారస్తులు ఎవరిని వదిలిపెట్టకుండా అందరూ కూడా ఫోన్ ట్యాపింగ్ చేసి ఇవాళ టిఆర్ఎస్ పార్టీ తెలంగాణ ప్రజానీకంలో చాలా పనసనైపోయింది, బల బలహీన పడిపోయింది. సో ఇవాళ కాళేశ్వరం ప్రాజెక్ట్, కాళేశ్వరం కుంభకోణం
ఇది కేవలం ఆరోపణ, ప్లీజ్. ఇది ఆరోపణే,
ఓకే ఓకే
కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు,
నిర్ధారణ కాలే.
ఆరో ఆరోపణ
ఇది ఆరోపణే,
అదేవిధంగా ఈకార్య స్కామ్లు
ఆరోపణలే మల్లయాదవ్ గారు, ఆరోపణ.
నిర్ధారణ కాలే.
కావచ్చు.
ఆరోపణే, నిర్ధారణ కాలే.
అంటే కాళే బీఆర్ఎస్ పార్టీ అంటేనే స్కాముల
నిర్ధారణ అయినట్టు చెప్పకండి.
Okay okay
party అనే కాడికి పోయింది లాస్ట్.
నిర్ధారణ నిర్ధారణ కాని విషయాన్ని నిర్ధారణగానే చెప్పండి.
ఇవాళ చాలా ప్రజలకు కూడా విసిగి వేసారిపోయి ఇవాళ బీఆర్ఎస్
okay
Being an advocate, being an advocate,
పార్టీని బంగాళాఖాతంలో పడేశారు.
yeah
being an advocate you are not suppose.
అన్నా అన్నా అన్నా
Being an advocate you are not suppose.
okay
అన్నా ఒక్క నిమిషం అన్నా.
నిర్ధారణ కాలే, నిర్ధారణ ఆరోపణ,
ఇప్పుడు ఇవాళ మనం
ప్రవీణ్ కుమార్ కూడా
ఆరోపణ,
గమనించాలి
చెప్పారు కదండి, ప్రవీణ్ కుమార్ కవిత కూడా చెప్పారు.
ఆరోపణ. Prejudice,
ఇప్పుడు
కాదు మల్లయాదవ్ గారు,
prejudice, ఇది ప్రీజుడిస్, ఇది ప్రీజుడిస్
మొత్తం మనం చూస్తున్నాం అందరు కూడా జగన్ జడ్జీలు కూడా ఫోన్ ట్యాపింగ్ అయిందని చెప్పారు కదా, జడ్జీలు సాక్షాత్తు జడ్జీల ఫోన్ ట్యాపింగ్ అయినాయి కదా, సినిమా
సార్.
కాదు సార్,
యాక్టర్ల ఫోన్
ఈ రోజు మీ
అంటే
ట్యాపింగ్
రేవంత్ కూడా చేస్తున్నాడు, ఇవాళ మీ రేవంత్ కూడా చేస్తున్నాడు, ఇవాళ మీ రేవంత్ కూడా
వారు చెప్తున్నది రైటే. శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్ప ఇప్పటికీ
అన్నా.
చేస్తున్నాడు.
అక్యూజ్డే కదా, కన్విక్ట్ కాదు కదా, దోషి అని మీరు అనొద్దు అంటారు లాయర్ కాబట్టి మీరు.
ఇప్పుడు కేసీఆర్ గారిని విచారించిన తర్వాత మొత్తానికి ఏంటంటే ఒక గ్రాఫ్ చాలా పడిపోయింది.
ఓకే
ఇవాళ వాళ్ళున్న పొజిషన్లు ఎక్కడ కూడా, మరి ఇందాక రెహమాన్ గారు అన్నట్టు కూడా ఎక్కడ బీఆర్ఎస్ ఉన్న పది సంవత్సరాల కాలంలో ఒక్కరు కూడా ఒక కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి. మేము వచ్చిన ఈ రెండు సంవత్సరాల రెండు నెలల కాలంలో ఆల్మోస్ట్ రెండు సంవత్సరాల నెల పదిహేను రోజులనే మేము దాదాపు పన్నెండు లక్షల రేషన్ కార్డులు ఇచ్చాం.
ఓకే
గతంలో రేషన్ కార్డు రావాలంటే ఒక కామెడీ ఉండేది ఊళ్ళల్లో. శ్రీనివాస్ గారు ఎవరో రేషన్ కార్డు ఉన్నోడు చచ్చిపోతే తప్ప కొత్తోడికి రాదని ఒక కామెడీగా మాట్లాడుకునేవాళ్ళు. కానీ మేము వచ్చిన తర్వాత ఎంక్వైరీ చేసి ఎవరైతే నిజమైన పూర్వ అరువులో ఎవరికి అర్హత ఉందో దాన్ని ఒక ఎంక్వైరీ చేసి విధి విధానాలు రూపొందించి మరి వాళ్ళ మా దాదాపు ఒక పన్నెండు లక్షల మందికి రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే
రేషన్ కార్డు ఎంత అంటే ఒక పేదవాడి అస్త్రం లాంటిది అది.
అదే
ఎందుకంటే ప్రతి విద్యకి, ఉద్యోగానికి, ఈడబ్ల్యూఎస్ కూడా అన్నిటికి కూడా రేషన్ కార్డు ఆధారపడి ఉంటుంది. సో ఆ రేషన్ కార్డు లేకపోవడం వల్ల చాలా మంది ముందల కాలకు బంద వేసినట్టు అయిపోయి వాళ్ళు ఎడ్డుపోని పరిస్థితులకు వచ్చింది. ఇవాళ ఇల్లు రావాలన్నా ఏది రావాలన్నా కూడా స్కీముల కానీ కూడా ఉంది. సో మేము ఏమనుకుంటున్నాం అంటే మేము చేసినటువంటి రెండు సంవత్సరాల కాలంలో చేసిన అభివృద్ధి మాకు చాలా అడ్వాంటేజ్ అవుతుంది.
ఓకే
ప్రజలు మేము ఉచిత బస్సు ప్రయాణం కావచ్చు, లేకపోతే ఎవరు కూడా సన్న బియ్యం ఎక్కడ భారతదేశంలో ఎక్కడ కూడా ఇయ్యని విధంగా మేము సన్న బియ్యం ఇచ్చాము.
అదే మీరు హామీ మీరు అమలు చేసిన హామీలు ఉన్నాయి, అమలు కాని హామీల గురించి కూడా మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలు.
హామీలు అమలు చేసిన హామీలు శ్రీనివాస్ గారు అమలు జరిగిన హామీలకు చాలా సాటిస్ఫై ఉన్నారు. అమలు చేసిన హామీలు, అమలు కాని హామీలను కూడా అమలు ఒక్కోటి ఒక్కోటి మా ప్రయత్నంగా మేము చేస్తున్నాము. ఏదైతే కేసీఆర్ గారు పది సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల పదకొండు వేల కోట్ల రూపాయలు అప్పు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఆర్థిక విధ్వంసం సృష్టించిపోతే ఇవాళ అప్పులకు వడ్డీలు కిస్తీలు కడతానికే చూసాం కదా మొన్న కూడా మనం, ఇవాళ అప్పులకు వడ్డీలు కిస్తీలు కడతానికి అరవై ఐదు వేల కోట్ల రూపాయలు కట్టాల్సి వస్తుంది.
Okay
ఇవాళ శాలరీలో ఒక thirty five percent thirty five thousand rupees మరి ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఇవాళ పోయే పరిస్థితి వచ్చింది ఇవాళ. సో ఇవాళ దీన్ని రిపేర్ చేసుకుంటూ రేవంత్ రెడ్డి గారు కావచ్చు, భట్టి గారు కావచ్చు, రిపేర్ చేసుకుంటూ సంక్షేమాన్ని కూడా అదేవిధంగా అభివృద్ధిని రెండు జోడెట్లాగా ఇవాళ ముందుకు తీసుకుపోతున్నారు.
okay okay okay
ఖచ్చితంగా మున్సిపాలిటీలో మేము ఎయిటీ పర్సెంట్ సీట్లు గెలవడం ఖాయం. కార్పొరేషన్లు కావచ్చు, అదేవిధంగా మున్సిపాలిటీలు కావచ్చు.
okay
మాకు బీఆర్ఎస్ నుంచి మేము చాలా స్పష్టంగా అనుకుంటున్నాం, మేము కూడా నామమాత్ర పోటీ ఉంటుందని అనుకుంటున్నాం చాలా స్పష్టంగా.
okay
ముఖ్యంగా చూసుకుంటే మాకు మాకు చాలా చోట్ల మా ఏరియాలో కూడా ఖమ్మం జిల్లాలో కూడా టీడీపీ కాంగ్రెస్ తోటే ఉంది కొన్ని చోట్ల. ఎందుకంటే సరే పర్టికులర్ గా చెప్పేది కాదు, ఎందుకంటే ఒక మున్సిపాలిటీలో ఒక చోటు ఉంది, ఒక చోట ఒకటి చోటు ఉంది. So maximum Congress party Khammam జిల్లాలో ఓన్గానే చేస్తుంది.
కాదు, ఒకటి చెప్పండి సార్, పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రచారం చేయబోతున్నారు, ఏపీ ఉప ముఖ్యమంత్రి. అంటే మీరు ఇందాక అన్నారు సరే హీరో కాబట్టి జనం చూడటానికి వస్తారని, అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ రాజకీయాల్లో ప్రాంతాల చర్చ కాదు, కానీ ఆయన ఆంధ్ర ప్రాంతానికి చెందిన వ్యక్తి. తెలంగాణలో మొదటి నుంచి కొంత ఆ ఇష్యూ ఉన్నది అనేక పాయింట్లు. గతంలో చంద్రబాబు గారు పోటీ బీఆర్ఎస్తో కలిసి కాంగ్రెస్తో కలిసి పోటీ చేసినప్పుడు ఆ కారణంగానే అసలు కేసీఆర్ గారు గెలిచారని కూడా ఒక చర్చ నడిచింది. సో ఆ ఫ్లేవర్ యాడ్ అవుతుందా, లేకపోతే కేవలం తెలంగాణకు సంబంధించి ఆయన బీజేపీకి మద్దతు కాబట్టి, అంటే సీట్లే పెద్ద వాళ్ళకి వాళ్ళు షేర్ చేసుకున్నట్లేదు, కానీ ప్రభావం ఏ మేరకు ఉండొచ్చు శ్రీనివాసరెడ్డి గారు?
చెప్పనా శ్రీనివాస్ గారు, కే పవన్ కళ్యాణ్ కనుక తెలంగాణలో వచ్చి ప్రచారం చేస్తే కాంగ్రెస్ పార్టీ నెత్తిన పాలు పోసినట్టు ఆయన వచ్చి కూడా. ఎందుకంటే ఆయన ప్రభావం ఇక్కడ ఎక్కడ లేదు. ఆయన అంతా స్క్రిప్ట్ రాసుకొని చూసిన స్క్రిప్ట్ రాసుకొని మాట్లాడతాడు. ఆయన ప్రభావం ఏముంటుందండి తెలంగాణ మీద?
ఓకే.
ఆంధ్ర వాళ్ళు వచ్చి ఇక్కడ ప్రచారం చేస్తే అంత పర్టికులర్ గా ప్రభావం ఉంటుందని నేను అనుకోవట్లేదు. ఆయన రావడం వల్ల కూడా ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి అడ్వాంటేజ్ అనుకుంటున్నాను.